ఈ పరిమళము నీదేగా, నాలో పరవశము నిజమేనా? బొండు మల్లి పువ్వు కన్నా తేలికగు నీ సోకు, రెండు కళ్ళు మూసుకున్నా లాగు మరి నీ వైపు. సొగసును చూసి పాడగా ఎలా, కనులకు మాట రాదుగా హలా. వింతల్లోను కొత్త వింత నువ్వేనా, ఆ అందం అంటే అచ్చంగాను నువ్వే. ఏ చిలిపి కళ్ళలోన కలవో, ఏ చిగురు గుండెలోన లయవో, ఏ చిలిపి కళ్ళలోన కలవో, ఏ చిగురు గుండెలోన లయవో. ఆ పరుగులలో వరవల్లు, తూలే కులుకులలో కొడవళ్ళు, నిన్ను చూసి వంగుతోంది ఆశపడి ఆకాశం. ఆ మబ్బు చీర పంపుతోంది మోజుపడి నీ కోసం. స్వరముల తీపి కోయిలా పరుగులు తీయకే అలా అలా, నవ్వుతున్న నిన్ను చూసి సంతోషం, నీ బుగ్గ సొట్టలోనే పాడే సంగీతం. ఏ చిలిపి కళ్ళలోన కలవో, ఏ చిగురు గుండెలోన లయవో, నువ్వచ్చుల్లో నా హల్లువో, నువ్వచ్చుల్లో నా హల్లువో, జడకుచ్చుల్లో నా మల్లెవో, జడకుచ్చుల్లో నా మల్లెవో, నువ్వచ్చుల్లో నా హల్లువో, జడకుచ్చుల్లో నా మల్లెవో, కరిమబ్బులో నా విల్లువో, మధుమాసంలో నా మంచు పూల జల్లువో, మధుమాసంలో నా మంచు పూల జల్లువో.